ఇక ఈ నాలుగేళ్లలో అన్న విషయానికొస్తే కాంగ్రెస్ పెద్దలు పదవులు ఇస్తామని చెప్పి ఓదార్పు యాత్రమని చెప్పిన ఓదార్పు యాత్ర మానమని చెప్పినా లొంగలేదు. లొంగలేదని కేసులు పెడతాం పెడతామని బెదిరించారు. అయినా లొంగకుండా బెదరకుండా నిలబడినందుకు, కాంగ్రెస్ పార్టీని వీడినందుకు కక్ష కట్టారు. సిబిఐని అడ్డం పెట్టుకొని జగనన్నను వెంటాడారు. సోదాల పేర్లతో మా కుటుంబాన్ని వేధించారు, అవమానించారు. కక్ష సాధింపు చర్యలో భాగంగా అబద్ధపు కేసులు బనాయించారు. మహానేత పేరును కూడా వైఎస్ఆర్లో చేర్ మహానేత పేరు వైఎస్ఆర్ గారి పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఆఖరికి జగనన్నను జైలు పాలు కూడా చేశారు. జగనన్న భవిష్యత్తుని నాశనం చేయాలని చూశారు. అమాయకుడని తెలిసి కూడా వాళ్ళ స్వార్థం కోసము ఈయన జీవితాన్ని బలిపెట్టాలని చూశారు. ఇంత జరుగుతున్నా జగనన్న ఆత్మవిశ్వాసము, దేవుని మీద ఉన్న నమ్మకము ఏమాత్రం చెక్కు చెదరలేదు. బోనులో ఉన్న సింహం సింహమేనని జగనన్న నిరూపించుకున్నాడు. విచిత్రం ఏమిటంటే జగనన్న ఇంత నిబ్బరం కలిగిన వాడని జగనన్న జైల్లో ఉన్నంత వరకు నాకు కూడా తెలియదు. కష్టాలకు లొంగలేదు, కుట్రలకు కృంగిపోలేదు. తను పోరాటం చేస్తున్నది ఈ దేశంలోనే అత్యంత శక్తివంతులతో అని తెలుసు. అధికారము, మంది మార్బలము, ఆఖరికి రాజ్యాంగ వ్యవస్థలను కూడా తమ గుప్పెట్లో పెట్టుకున్న దుర్మార్గపు శక్తివంతులతో తను పోరాటం చేస్తున్నాడని కూడా తనకు తెలుసు. అయినా ఎప్పుడూ జంకలేదు, ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు, ఒక్క క్షణం కూడా సందేహించలేదు, కలలోనైనా భయపడలేదు, ఊహలోనైనా రాజీ పడలేదు, పోరాటాన్ని ఆపలేదు.
ఇంత దమ్ము ధైర్యము ఉన్నవాడు గనుకనే, ఇంత నిజాయితీ విశ్వసనీయత ఉన్నవాడు గనుకనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ని ఒడిదుడుకులొచ్చినా ఇంత బలమైన నాయకత్వంలో, ఇంత ప్రజా ఆదరణతో ఇంత దూరం రాగలిగింది. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోవడము ఈ రాష్ట్రం చేసుకున్న దురదృష్టం. కానీ అదృష్టం ఏమిటంటే దేవుడు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలని అనాథలుగా వదిలేయలేదు. మళ్ళీ మహానేత అంతా గొప్ప నాయకుణ్ణి మనకిచ్చారు. ఎంతో నమ్మకంతో, ఎంతో గర్వంగా చెప్పగలను, రాబోయే రోజుల్లో ఆ మహానేతను, నాన్నను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిలో మీరు తప్పకుండా చూస్తారు. జగనన్న చేసే ప్రతి ఆలోచనలో జగనన్న పేదల కన్నీళ్లు తిర తుడవాలి అన్న ఆరాటం కనిపిస్తుంది. ఆ మహానేత పెద్ద మనసు మళ్ళీ కనిపిస్తుంది. అది జగనన్న ప్రత్యేకత. పాదయాత్ర చేస్తున్నప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. నాన్నను కోల్పోయి కన్నీళ్లు పెట్టుకుంటున్నది మా ఒక్క కుటుంబం మాత్రమే కాదని, ఈ రాష్ట్రంలో కోట్ల మంది పేద ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారి లేని లోటును తలుచుకొని ఎంతో బాధపడుతున్నారని నాకు అప్పుడే అర్థమైంది. రాజశేఖర్ రెడ్డి గారు రెక్కల కష్టం మీద రాష్ట్రంలో, కేంద్రంలో రెండు సార్లు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. కానీ అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన ప్రతి పథకానికి పాతర పెట్టింది. మమ్మల్ని ఏం చేసినా తట్టుకునే గుండె నిబ్బరం మాకుంది. కానీ కోట్ల మంది బీద బిక్కి ఏం చేయగలరు? ఒక ముసలాయనకు పెన్షన్ రాకపోతే ఎలా బ్రతకాలి? ఒక ఇంట్లో బియ్యం లేకపోతే ఆ కుటుంబము ఏం తిని బ్రతకాలి? ఒక విద్యార్థికి చదువుకోవాలని ఆసున్నా, ప్రతిభ ఉన్నా చదువుకునే స్తోమత లేకపోతే ఎలా చదవాలి? ఒక పేదవాడికి గుండెపోటొస్తే ఏమిటి పరిస్థితి? గిట్టుబాటు ధర దొరక్క, చేసిన అప్పులకి కనీసం వడ్డీలు కూడా కట్టుకోలేక వ్యవసాయం చేయడం కంటే ఆత్మహత్య నయం అనుకున్న రైతు కుటుంబానిది ఏమిటి పరిస్థితి?
ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు మన రాష్ట్ర ప్రజలు ఎంత సుఖంగా ఉన్నారో తలుచుకొని, ఇప్పుడు పేద ప్రజలు ఎంత కష్టాలు పడుతున్నారో ఒక్కసారి చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వైఎస్ఆర్ అనే మహావృక్షం రాలిపోయి నాలుగేళ్లైపోయింది. ఈ నాలుగేళ్లలో మన రాష్ట్రం కుక్కలు చింపిన విస్తరలా ఎలా తయారైందో అందరము చూస్తున్నాం. ఈ పరిస్థితులు మారాలి. రాజన్న రాజ్యము మళ్ళీ రావాలి. రాజన్న రాజ్యము ఒక జగనన్నతోనే సాధ్యం కావాలి. జగనన్నకు దేవుని దయ ఉంది. జగనన్నకు కోట్ల మంది ప్రజల అండ ఆశీస్సులు కూడా ఉన్నాయి. కావాల్సిందల్లా ఒక్కటే, జగనన్న వెంట మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సింహమై లేచి కదలటం. కావాల్సిందల్లా ఒక్కటే, మనందరము నిద్రపోతున్న పౌరుషాన్ని తట్టి లేపడం. మళ్ళీ రైతు, మహిళలు, విద్యార్థులు, వికలాంగులు, వృద్ధులు, మైనారిటీలు అందరూ సుఖంగా ఉండే రోజులు మళ్ళీ రావాలి. పేదవాళ్ళని కష్టాల ఊబిలోకి నెట్టేసిన పాలకులకి గుణపాఠం చెప్పాలి. ఢిల్లీ వీధుల్లో తెలుగు జాతిని బేరానికి పెట్టిన నీచులని తరిమి తరిమి కొట్టాలి. కాంగ్రెస్ టీడీపీ నాయకుల గూబ గుయ్యమనిపించాలి. మనం పిడికిలి బిగిస్తే తలలో జేజమ్మ దిగిరావాలి. మన ప్రత్యర్థులకు అధికార బలం ఉంది, కండబలం కూడా ఉంది, ధనబలం కూడా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ వారికి లేనిది మనకు ఉన్నది ప్రజాబలం. వారికి లేనిది మనకు ఉన్నది దేవుని దయ. కాంగ్రెస్ టీడీపీలో ఎన్ని కుట్రలు పన్నినా ఈ రోజు వరకు రాజశేఖర్ రెడ్డి గారిని కోట్ల మంది ప్రజల గుండెల్లో నుంచి చెరపలేకపోయారు. అది వాళ్ళ తరం కాలేదు. వాళ్ళ చుట్టంలా వ్యవహరిస్తున్న చట్టం వల్ల కూడా కాలేదు. ఈ రోజుటి వరకు కోట్ల మంది ప్రజల గుండెల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఇంకా బ్రతికే ఉన్నారు. కోట్ల మంది ప్రజలు రాజన్న రాజ్యం కావాలని మళ్ళీ కోరుకుంటున్నారు. ఇది ఒక్కటి చాలు దేవుడు మన వైపే ఉండానికి అనడానికి రుజువు.